నేటివ్ విలేజ్ అయితే సరిపోతుంది.
అంటే ఇప్పుడు చాలామంది గల్ఫ్ పోయింది కదా.
అంటే ఇక్కడ రెసిడెంట్ ఇక్కడ ఉంటేనే ఇస్తాం సార్. అయితే మనకి ఇప్పుడు అంటే జాబ్ కార్డు పొంది తర్వాత ఏదో వేరే కారణాల రీత్యా జాబ్ గల్ఫ్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. జాబ్ కార్డు ఉండి తర్వాత వేరే కారణాలతో అటు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అట్లాంటి జాబ్ కార్డ్స్ని హోల్డ్లో పెడతాం మనం. 2 ఇయర్స్ కన్నా ముందు మనకి స్టేట్ సాఫ్ట్వేర్ నడుస్తుండే సార్, రాగాస్ అని. 2 ఇయర్స్ తర్వాత మొన్న 2 ఇయర్స్ నుంచి చేంజ్ అయిపోయి ఎన్ఎస్సి సాఫ్ట్వేర్కి వెళ్ళిపోయినాం. ఒరిజినల్ సాఫ్ట్వేర్ అది మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది. సో అందులో ఏంటంటే మనకి అటెండెన్స్ అనేది లైవ్ అటెండెన్స్ ఉంటుంది. అంటే మస్టర్ అని కాబట్టి రోజు అటెండెన్స్ తీసుకోవాలి. అది ఆన్లైన్ అటెండెన్స్ కాబట్టి దాన్ని అంటే మ్యానిపులేట్ చేయడానికి అయితే 99% ఛాన్సెస్ ఉంటాయి సార్. మొబైల్ NMMS app అంటాం సార్ దాన్ని, నేషనల్ మొబైల్ మానిటరింగ్ సిస్టమ్ అని ఒక యాప్ ఎన్ఎస్సి వాళ్ళు డిజైన్ చేసి ప్రతి ఫీల్డ్ అసిస్టెంట్కి వాళ్ళ మొబైల్లో ఇన్స్టాల్ చేసాం. అంటే సార్.